హే హాయ్ గైస్, నమస్తే. నేను మీ RAJU ONTARI PORATAM. ఖచ్చితంగా వీడియో చూడండి. పెళ్ళి అయిన వాళ్ళకి మాత్రమే వీడియో అంకితము. ఏం చేస్తున్నారు బ్రో మీరు? ఏం చేస్తున్నారు? టుడే ఆదివారము దోస్తులతో డైలీ తాగుతారు, దోస్తులతో డైలీ బయటికి పోతారు, ఉద్యోగం పోతారు, జాబ్లో పోతారు, వర్క్ పోతారు, ఏదో పోతారు. ఈ రోజు మీ భార్యతో టైం స్పెండ్ ఇయ్యాలి కదా నువ్వు. ఏం చేస్తున్నావు? It's a beautiful romance, it's a beautiful sex. 100% ఉండాలి మీకు. ఏం చేస్తున్నారు? RAJU ONTARI PORATAM, మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా. అరే what you talking sir fuck, what you doing bro? Pump bro, నీ భార్య వాళ్ళ అవ్వగారు ఉంటారు కదా, పంపు. కారం పొడు, పసుపు, అల్లమో తెమ్మని పంపు. దాని తర్వాత నీ భార్యతో ఉండాలి నువ్వు. ఏజ్ అయిపోయిందా ఇదేమన్నా? 30+ కానీ, 40+ కానీ, 25+ కానీ పాలు కొనాలే భార్యతోని. 100% సృష్టి ధర్మము, ఈ జనరేషన్ ధర్మము. 5 నిమిషాలు 10 నిమిషాలు కాదు, కొన్ని అవర్స్. నీ భార్య బయట లంజ కాదు, ఉంచుకోలే నువ్వు. నీ సొంత భార్య. కొత్తలో ఎలా ఉన్నావో అలానే మూవ్ ఉండాలి, మూవ్ కావాలి 100% బ్రో. నా వీడియో నచ్చపోయింది అనుకో, నా నెంబర్ డిలీట్ చేయి. నా వీడియో నచ్చపోయింది అనుకో, వీడియో ఇట్లా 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 కొట్టు. నచ్చింది అనుకో లైక్ కొట్టు, షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసుకో. లేదా వీడియో చూడు అయిపోయేదాకా. It's a beautiful romance, it's a beautiful sex, important ఈ జనరేషన్లో. తప్పులుంటే నాకు క్షమించకండి బాయ్. మీతో నాకు అవసరం ఏమున్నది, నాతో మీకే అవసరం ఏమున్నది. జస్ట్ మీరు నా వీడియోలు చూస్తారు, నన్ను ఫాలో అవుతారు, నన్ను దమ్ములు అనుకుంటాను నేను, అంతే. దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే నన్ను ఫాలో అవుతారు. ఎందుకంటే నేను తప్పసలే మాట్లాడను, బొండకే నరుక్కుంటా. ఇది వాస్తవం మాట్లాడతా నేను. కొందరు నా ఎడ్డి నా కొడుకులు నచ్చది, ఓ అయ్యో సంసారం ఉన్నది ఇంట్లో, పిల్లలు ఉన్న, ఏంది బ్రో ఇది గలీజ్ మాట? Why what are you talking bro? పిల్లలు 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 పంపు బయటికి, టైం దొరుకుతుంది కదా, నీ భార్యతో నుండు, దోస్తుల తర్వాత వెళ్ళిపో. యుద్ధానికి రెడీయా? బిడ్డ రెడీ, నువ్వు రెడీ, నీ భార్య రెడీ. చల్ it's a beautiful romance sex. Bye.